ఆరిది వీరిది కాదు, ఇకపైన నా పిల్ల అంటూ అభిమానులందరికీ శుభవార్త చెప్తూ వచ్చేసిన యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. అయితే పలు సినిమాల ద్వారా ఇండస్ట్రీ లోపలికి అడుగు పెట్టినప్పటికీ తనకి యాంకరింగ్గా మాత్రమే బెస్ట్గా మంచి గుర్తింపుని అందుకున్నాడు. పంచ్ డైలాగ్స్తో పాటు డబుల్ మీనింగ్ డైలాగ్స్తో చేస్తూ అందరినీ ఆకట్టుకున్నాడు అభిమానుల్ని. అయితే ఇటీవల ఢీ షోలో సైతం యాంకరింగ్ చేస్తూ తన పెర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుంటూ కనిపించాడు. అయితే ప్రస్తుత కాలంలో దీపిక దీపికా పిల్లతో కలిసి సరికొత్త సినిమాలో కూడా నటించబోతున్నారు ప్రదీప్. వాటికి సంబంధించిన షూటింగ్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అయితే పూజా కార్యక్రమాలతో పాటు ప్రదీప్ పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ కూడా ఎన్నో క్వశ్చన్స్ వేస్తూ ఉండగా వాటన్నిటిపైన చెక్ అయితే పెట్టేయబోతున్నాడు ప్రదీప్ అంటున్నాడు తన ఫ్యాన్సే కాదు సన్నిహితులు సైతం. అయితే ఇప్పటికే దీపికా పిల్లి సైతం ఇండస్ట్రీ లోపలికి బుల్లి యాంకర్గా అడుగు పెట్టేసి ఇప్పుడు ప్రదీప్ సపోర్ట్తో అంచు అంచులుగా ఎదుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ త్వరలోనే కలిసి సినిమా కూడా చేయడమే కాదు, వీళ్ళిద్దరూ కలిసి లైఫ్ పార్ట్నర్స్ కూడా కాబోతున్నారు అంటూ సన్నిహితులు ఇచ్చిన న్యూస్తో సుధీర్ కాదు ఆది కాదు ప్రదీప్ అంటూ క్రేజీ కామెంట్ తెలియజేసుకుంటారు అవడం జరుగుతుంది. మరి ఏమవుతుందో చూడాల్సిందే.